హాయ్ అండి, ఏ పండగైనా తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా చేసే రెసిపీ semyahalwa. Semyahalwa ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ హీట్ చేసుకొని టూ టేబుల్ స్పూన్లు గీ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవాలి.
వేయించిన జీడిపప్పు కిస్మిస్లను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో సేమియాలు కూడా వేసి వేయించుకోవాలి. వేయించిన సేమియాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
కప్పు సేమియాలకి కప్పున్నర వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాలను వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు కప్పు సేమియాలకి ముప్పావు కప్పు పంచదార వేసుకొని పంచదార కరిగి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ గీ వేసుకొని కలుపుకోవాలి. ఒక జార్ తీసుకొని ఇలాచి, కొన్ని బాదం పప్పులు వేసి పౌడర్ చేసి ఆ మిశ్రమాన్ని సేమియాలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా semyahalwa రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Thankyou.